హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ వచ్చి పెసరకట్టు. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ పెసరపప్పు వేసి, పెసరపప్పు కడిగిన తర్వాత వాటర్ పోసుకొని నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకొని పప్పు గుత్తి తీసుకుని పప్పును బాగా ఎనుపుకోండి. ఎనుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత పెసరకట్టుకు కావాల్సిన తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన తాలింపుని పెసరకట్టులో వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని నాలుగు నిమ్మకాయలు పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరకట్టు రెడీ అయిపోయిందండి. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Hi friends, ఎలా